ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మన గురు పరబ్రహ్మ స్వరూపమైన ఆ సచ్చిదానంద స్వరూపుడు సమర్థ సద్గురు సాయినాథుడు గురించి రెండు మంచి మాటలు చెప్పుకుందాము. అటుపై శ్రీ సాయినాథుని అత్యంత మహిమాన్వితమైన స్తోత్రం గురించి తెలుసుకుందాము. ఆ సాయినాథుని అనుగ్రహం సూర్యప్రకాశం వలె అందరిపైన సమానంగా ఉంటుంది. అద్దము సూర్యుణ్ణి తనలో చూపిస్తుంది, కానీ బండరాయి చూపలేదు. అదేవిధంగా అర్హత గలవారికి, శుద్ధ సంస్కారవంతులకి, పవిత్రులకు మాత్రమే గురుకృప కలుగుతుంది. తద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందును. గురువు గు అనగా అజ్ఞాన అంధకారమనే చీకటి, రు రు అనగా అందుండి బయటపడవేసే శక్తి. గురువు అనగా అజ్ఞానాంధకారమనే చీకటి నుండి మనలను బయటకు పడవేసే శక్తి, ఒక మహాశక్తి. అలాంటి గురువుకు మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతతో ఉండాలి. అందుకే ఆ పరమశివుడు గురుగీతలో ఇలా తెలిపెను: న ముక్తాః తు చ గంధర్వాః పితృయక్షాః తు చారణాః ఋషయః సిద్ధదేవాద్యాః గురిసేవాపరాక్ముఖాః. న ముక్ గురుసేవకు దూరమైన వారు గంధర్వులైనను, పితృదేవతలైనను, యక్షులైనను, చారణులైనను, ఋషులైనను, సిద్ధులైనను, దేవతలైనను ముక్తిని పొందజాలరని తెలిపాను. కాబట్టి మోక్ష సాధనకై గురుసేవ అత్యంత ఆవశ్యకం. సర్వసమర్థ సద్గురు సాయినాథుడు దత్తాత్రేయ స్వామి అవతారం కాబట్టి సమర్థ సద్గురు సాయినాథుని యొక్క మహామహిమాన్వితమైన స్తోత్రాన్ని ఒక్కసారి మనం విందాము. సమర్థ సద్గురు సాయినాథుని స్తోత్రం. ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయినే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థం భక్తవత్సలే, పంచమం పరమాత్మాయ, షష్టం చ షిరిడీవాసినే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథనే, నవమం నిరాడంబరాయ, దశమం దత్తావతారనే. ఏతాని దశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వకష్టభయాన్ముక్తో సాయినాథ గురో కృప. ఓం శ్రీ సాయినాథాయ నమః. సర్వే జన సుఖినో భవంతు, శుభం భవతు. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాము. దానికి మీ సహాయం తప్పనిసరి. దయచేసి షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములు.